హలో అందరికీ, ఈరోజైతేనేమో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దోశలు తింటున్నాము. వాటికైతేనేమో చట్నీ ఉంది, కారం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే నేను కారం కూడా ప్రిపేర్ అయితే చేసేసుకుంటున్నాను. కారం అయితే ప్రిపేర్ చేసుకోవడం కోసము కొన్ని రెడ్ చిల్లీస్ని అయితేనేమో హాట్ వాటర్లో సోక్ చేసుకున్నాను. ఇక్కడైతే కొన్ని ఎక్కువగానే రెడ్ చిల్లీస్ సోక్ చేసుకున్నాను. కొన్ని చిల్లీస్ అయితే ఇప్పుడు నేను కారం చేసుకోవడం కోసం అయితే యూస్ చేసుకుంటున్నాను. మిగతా కొన్ని అయితే చికెన్లోకి వేసుకోవడం కోసం అనేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా కట్ చేసి పీసెస్ లాగా చేసి అయితే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇదైతేనేమో నెల్లూరు స్పెషల్ ఎర్ర కారం అనమాట. ఇది మీకు కారం దోశలోకి బాగుంటుంది. ఇంకా కావాలంటే ఎగ్ దోశలో కూడా పైన కారం పూసుకుంటారు కదా, దానిలో అయినా కూడా మీరు పూసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను రెడ్ ఆనియన్స్ వాడకుండా వైట్ ఆనియన్స్ వాడుతున్నాను. రెడ్ ఆనియన్స్ వాడుతుంటే ఏమవుతుందంటే కారం అయితే కొంచెం కలర్ చేంజ్ అయిపోయి నల్లగా వస్తుందన్నమాట. ఈ వైట్ ఆనియన్స్తో చేసాము అనుకోండి, కారం అయితే రెడ్ కలర్లో ఉంటుంది. మాకైతేనేమో ఇక్కడ రెడ్ ఆనియన్స్ కొంచెం డార్క్ కలర్లో ఉంటాయి, దానివల్ల అయితే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఎలాగో నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా కాబట్టి వాటిలో స్టార్టింగ్ పార్ట్ని అయితే మాత్రం తీసి పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ మనం దోశలు వేసుకున్నప్పుడు ప్యాన్ మీద రుద్దుకోవడానికి ఆనియన్ కావాలి కదా, అందుకోసం అనేసి అయితే దాన్ని అయితే వాడుకుందాము అనేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. దీనిలోకి అయితేనేమో కొన్ని గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఈ కారం అయితే మాకు ఒక 2 వీక్స్ 3 వీక్స్కైనా కూడా అలాగే ఉంటుంది అనమాట. స్టోర్ చేసుకోవచ్చు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని. అందుకనేసి నేను చేసినప్పుడు అయితే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసి పెట్టేసుకుంటాను. ఎర్రకారం చేసుకునేటప్పుడు అయితే మాత్రము మీరు గార్లిక్ పీసెస్కి వాటి పైన ఉన్నటువంటి స్కిన్ అయితే తీయక్కర్లేదనమాట. కడిగేసి అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. మీకు కొంచెం పులుపు కావాలి అనుకుంటే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి. వీటితో పాటు అయితే ఒక టమాటో కూడా యాడ్ చేసుకోండి. మేమైతే మాత్రము ఎక్కువగా టమాటోలే వేసేదాన్ని. ఈరోజు అయితేనేమో కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే వస్తుంది. అవి ఆ వాటర్ అంతా వెళ్ళేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి కాబట్టి దానివల్ల ఎక్కువ టైం తీసేసుకుంటుంది అనేసి అయితే కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. తర్వాత అయితే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసి అయితే బాగా మిక్సీ తిప్పేసేయండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో అయితే ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇందాకైతే మనము మిక్సీ తిప్పేసాం కదా కారము, దాన్ని అయితేనేమో ఇప్పుడు కొంచెం అయితే యాడ్ చేసుకోండి. కావాలంటే ఒకేసారి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అది పైన పడుతుంది, స్టవ్ మీద పడుతుంది అనేసి అయితే నేను కొంచెం కొంచెంగా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి హీట్ కూడా తగ్గిపోయింది. ఇప్పుడైతే మనము మొత్తం అయితే యాడ్ చేసేయచ్చు. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. మీరు టేస్ట్ చూసుకున్నప్పుడు అయితే మీకు ఆనియన్ పచ్చి స్మెల్ రాకుండా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడైతే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది కారంకైతే.
వాటర్ కూడా అంతా వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి అప్పుడైతే ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటుంది. ఈరోజైతే నేను మా లంచ్ కోసం అయితే కోకోనట్ పులావ్ చేస్తున్నాను. దాంతోపాటు అయితే చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. రెండు ప్యాన్స్ అయితే పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించేసేయండి. దీనిలో అయితే కొంచెం కొంచెంగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. కోకోనట్ పులావ్కి అయితే మాత్రము మీరైతే హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. వీటితో పాటు అయితే కొన్ని క్యాషూ నట్స్ కూడా అయితే యాడ్ చేసుకోండి. మీకు పలావ్లో మధ్య మధ్యలో క్యాషూ నట్స్ తగిలాయి అనుకోండి, చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ఇప్పుడైతే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితేనేమో దీనిలో ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసుకోండి. చికెన్కి అయితే కూడా నేను కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. తర్వాత అయితే ఆనియన్ పీసెస్ని అయితే యాడ్ చేస్తున్నాను. నేను వాడేటువంటి కటింగ్ బోర్డు మీకు కట్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది, క్లీనింగ్కి కూడా చాలా ఈజీ. కాకపోతే ఇలా మీరు చేతిలోకి వెత్తుకొని గిన్నెల్లో వేస్తుంటారు కదా, ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను కదా నేను, అవైతే మాత్రము మధ్య మధ్యలో కొంచెము బెండ్ అయిపోతుంది, పడిపోతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఈ విషయంలో అయితే మాత్రం మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే అదంతా అయితే కింద పడిపోద్ది. కట్ చేసినటువంటి ఆనియన్స్ కూడా కింద అయిపోతాయి అనమాట. ఇప్పుడు మనమైతే రెండు ప్యాన్స్లో అయితే ఆనియన్స్ యాడ్ చేసుకున్నాము. వీటిని అన్నిటిని అయితే కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ నేను ఎక్కువగా వాడతా కాబట్టి ఇవి ఫ్రై అవ్వడానికే చాలా ఎక్కువ టైం తీసుకుంటాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లో నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేశాను. చికెన్ కర్రీకి యాడ్ చేసుకున్నాను, కోకోనట్ పులావ్ కూడా రెండింటికి జింజర్ గార్లిక్ పేస్ట్ అయితేనేమో యాడ్ చేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్లో ఉండేటువంటి పచ్చి స్మెల్ పోయేంత వరకు అయితే కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతేనేమో నేను దీని రెండిట్లో అయితే పుదీనా వేస్తున్నాను. నా దగ్గర అయితేనేమో చికెను లేదు, ఇంకా కొత్తిమీర కూడా లేదనమాట. ఇప్పుడు షాప్కి వెళ్ళున్నారు, తీసుకొని వచ్చిన తర్వాతే నేను కూరలు చేయాలి. కాకపోతే ఈ 15 మినిట్స్ కానీ లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది కదా, ఆ టైం ఎందుకు నేను వేస్ట్ చేయడం అనేసి అయితే నేను ముందుగానే మసాలాలు అయితే మాత్రము ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాను. వచ్చిన వెంటనే అయితే వాటిని కూడా నీట్గా తీసేసుకొని కట్ చేసి అయితే యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే చూడండి, నేను దీనిలో సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కోకోనట్ పులావ్కి సాల్ట్ వేసి కొంచెం సేపు అయితే ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. కొత్తిమీర వచ్చిన తర్వాతనే నేను రెండిట్లోకి అయితే యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడైతేనేమో చికెన్ కర్రీ కోసం అయితే రెడ్ చిల్లీస్ వేసుకున్నాను, టమాటోస్ వేసుకున్నాను, క్యాషూ నట్స్ కూడా వేసి అయితే మిక్సీ తిప్పేసాను అనమాట. ఆనియన్స్, జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా మగ్గిపోయిన తర్వాత అయితే ఆ పేస్ట్ కూడా యాడ్ చేసి కొంచెం సేపు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందాకైతే నేను కోకోనట్ మిల్క్ కూడా కొన్ని అయితే ఎత్తి పెట్టుకున్నాను, వాటిని కూడా అయితే చికెన్ కర్రీలో కూడా వేసేస్తున్నాను. ఇప్పుడైతే వీటిని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. కోకోనట్ పులావ్ కింద అయితే మాత్రం నేను స్టవ్ ఆఫ్ చేసినాను ఆ ప్యాన్ కింద. కాకపోతేనేమో అవి మధ్యలో కొంచెము బర్న్ అయిపోతాయి, వేడి ఉంది కదా అనేసి అయితే ఒకసారి మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతేనేమో చికెన్ కర్రీ కోసం అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, కొంచెం అయితే ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను, కొంచెం అయితే జీలకర్ర పొడి కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం అయితే గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. అందరూ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా అనేటివి అయితే మాత్రము లాస్ట్లో యాడ్ చేస్తారు. నాకైతేనేమో అవి లాస్ట్లో యాడ్ చేసాము అనుకోండి, అదే ఫ్లేవర్ వస్తూనే ఉంటుంది అనమాట, అంతగా తినాలి అనిపించదు. అదే ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచే వేసి కూరలో కుక్ చేసాము అనుకోండి, అదైతే కర్రీలో మిక్స్ అయిపోయి ఉంటుంది కాబట్టి మనకు అంతగా అదే ఫ్లేవర్ తెలియదు అనమాట. అన్ని ఫ్లేవర్స్ కరెక్ట్గా కలిసిపోయి ఉంటాయి. అప్పుడైతే మనకు చాలా మంచి టేస్ట్ ఉంటుంది అనేసి అయితే నేను ఇప్పుడే అయితే యాడ్ చేస్తాను కొత్తిమీర, పుదీనా కూడా.
ఇప్పుడైతే మసాలాలన్నీ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోండి. ఇప్పుడైతే చూడండి, మసాలా కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయి వచ్చేసింది. నాకైతేనేమో కొత్తిమీర కూడా వచ్చేసింది అనమాట. దాన్ని కూడా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దీనిలో చికెన్ కర్రీలో సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే నేను పుదీనాను అయితే చికెన్ కర్రీలో కొంచెం యాడ్ చేస్తున్నాను. తర్వాత అయితే కొంచెం అయితే నేను కోకోనట్ పలావ్లో కూడా యాడ్ చేస్తున్నాను. నేనైతే కొత్తిమీర, పుదీనా అనేటివి నాన్ వెజ్ చేసుకున్నప్పుడు మాత్రమే ఎక్కువగా వాడతాను. మిగతా పప్పు కూరల్లో వాటిలో అయితే అసలు కొత్తిమీర కూడా వేయను అనమాట. ఎప్పుడైనా సరే మనము చికెన్ చేసుకున్నప్పుడు మనకి ఇంక వేరే ఫ్లేవర్ ఏమీ ఉండదు అని చెప్పేసి అయితే నేను వీటిలో అయితే ఎక్కువగానే యాడ్ చేస్తాను. ఇప్పుడైతే కొత్తిమీరని కూడా యాడ్ చేసి అయితే ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోండి. నేనైతేనేమో మార్నింగే కోకోనట్ మిల్క్ అయితే కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. రైస్ కూడా అయితే సోక్ చేసి పెట్టేసుకున్నాను. నార్మల్గా అందరూ రైస్ని అయితే నార్మల్ వాటర్లో సోక్ చేస్తారు కదా, నేను అలా సోక్ చేస్తే వాటర్ ఎక్కువగా ఆల్రెడీ రైస్ తీసేసుకుంటుంది. మనం మళ్ళీ మెజర్ చేసి కోకోనట్ వాటర్ అయితే పోయలేము అని చెప్పేసి అయితే నేను మార్నింగే ఒకేసారి కోకోనట్ వాటర్లోనే రైస్ని అయితే సోక్ చేసి పెట్టేస్తున్నాను. వీటిలోనే కొన్ని గ్రీన్ పీస్ అయితే కూడా యాడ్ చేస్తున్నాను. వాటిని అన్నిటిని అయితే ఇప్పుడు నేను యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ అయితే చెక్ చేసుకోండి. సాల్ట్ ఏదైనా తగ్గుంటే కొంచెం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడైతే చెక్ చేసుకున్నాను అనమాట. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించింది, అందుకనేసి అయితే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోండి. కోకోనట్ పులావ్ అయితే కూడా రెడీ అయిపోతుంది. నాకైతేనేమో చికెన్ కూడా వచ్చేసింది. ఈ లోపలైతే చికెన్ కూడా అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను రైస్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అట్టాగే వదిలేసాను, అసలు చెక్ కూడా చేయలేదన్నమాట. ఇప్పుడు చూస్తేనేమో నీట్గా కుక్ అయిపోయింది. నాకైతే నేను చికెన్ కూడా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆ మసాలా కింద అయితే ఒకసారి మళ్ళీ హీట్ చేసుకొని మసాలాని దానిలో అయితే చికెన్ కూడా యాడ్ చేసేయండి. చికెన్ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. మసాలాలు కూడా చికెన్ కొంచెం అయితే తీసుకుంటుంది. దాని తర్వాతనే మనం అయితే వాటర్ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడే అయితే మీరు వాటర్ అయితే యాడ్ చేయొద్దు. మసాలా మీకు ఎంత బాగా కుక్ అయితే అంత మంచి టేస్ట్ ఉంటుంది మీ చికెన్ కర్రీకి అయితే మాత్రము. ఇప్పుడైతే ఒకసారి నేను మూత పెట్టేసి అయితే అట్లాగే వదిలేస్తాను ఒక 5 మినిట్స్. మీరైతే హై ఫ్లేమ్లో పెట్టయితే మాత్రం అలాగే వదిలేయద్దు, మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వదిలేయండి. ఇప్పుడైతే చూడండి 5 మినిట్స్ కూడా అయిపోయింది. చికెన్ అయితే కూడా కొంచెం కుక్ అయిందనమాట. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిలో అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వాటర్ దాకా అయితే యాడ్ చేస్తున్నాను. ఈరోజైతే మాకు గ్రేవీ కొంచెం ఎక్కువగానే కావాలన్నమాట. అందులోనూ రైస్లో మేము మిక్స్ చేసుకొని తినాలి కాబట్టి అందుకనేసి అయితే కొంచెం ఎక్కువ వాటర్నే యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడైతే ఒక హాఫ్ లీటర్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి అయితే మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఫస్ట్ అయితే ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోండి. తర్వాత మళ్ళీ మీడియం టు స్లో ఫ్లేమ్కి మార్చుకుంటూ కుక్ చేసుకోండి.
అప్పుడైతే ఆయిల్ కూడా పైకి వస్తుంది. మీకు ఎంత థిక్నెస్ కావాలో కర్రీకి దాన్ని బట్టి మీరు అయితే కుక్ చేసుకోండి. ఇప్పుడైతే చూడండి, రైస్ కూడా అయితే బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను రైస్ని కూడా మూత తీసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేస్తున్నాను. చికెన్ కర్రీ కూడా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపో వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను రైస్ని అయితే ఒక సర్వింగ్ బౌల్లో తీసేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక నుంచి మన ఛానల్లో అయితే మాత్రము వంట వీడియోస్ ఏదన్నా ఉంటాయి కదా, రెసిపీలకు సంబంధించినవన్నీ అయితే మాత్రము ఒకసారిగా పోస్ట్ చేసేస్తాను. క్లీనింగు ఇంకా ఆర్గనైజింగ్ వాటికి ఏదైనా సంబంధించిన వీడియో ఉంటుంది కదా, అదంతా అయితే ఒకరోజు పోస్ట్ చేద్దాము అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. మీకైతే ఎవరికన్నా కుకింగ్ నచ్చింది అనుకోండి, వాళ్ళైతే సపరేట్గా చూసుకుని అయితే ట్రై చేస్తారు అనేసి అయితే కొంచెము డిఫరెంట్గా పెడుతున్నాను అనమాట. మీకు ఎవరికన్నా నచ్చితే అయితే మాత్రము లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఇప్పుడైతే చూడండి, కోకోనట్ పులావ్ అయితే కూడా చాలా బాగా కుక్ అయిపోయింది. ఎంత సపరేట్గా వచ్చిందో చూడండి. నేను చాలామందిని చూశాను, కోకోనట్ పులావ్ చేస్తే మాత్రం అది కొంచెం స్టిక్కీగా ముద్దగా అయిపోతూ ఉంటుంది. మీరు కనుక రైస్ సోక్ చేసేటప్పుడే కోకోనట్ మిల్క్లోనే సోక్ చేశారు అనుకోండి, అప్పుడైతే మీకు మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట వాటర్ అనేటివన్నీ. అప్పుడు మీకు రైస్ అయితే ఇలాగా సపరేట్గా వస్తుంది. మీరు వాటర్లో రైస్ని సోక్ చేసి మళ్ళీ కోకోనట్ మిల్క్ మెజర్ చేసి పోసారు అంటే అప్పుడైతే కొంచెం డిఫరెంట్గా అయిపోతుంది. ఇప్పుడైతే చూడండి, చికెన్ కర్రీ అయితే కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని కూడా అయితే నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసాను. ఈరోజైతే మా లంచ్ కోసము చికెన్ కర్రీ చేసాము, కోకోనట్ పులావ్ అయితే చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. మరో కుకింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.